ఇట్లాంటి వాటిని, ఈ బహిరంగ ప్రదర్శనలు మట్టుకు మనం అరికట్టకపోతే, ఇప్పుడు సినిమాల్లో కూడా మంచులో సినిమా పాటలు తీస్తూ ఉంటారు.
అవునవును.
ఆ మంచులో పాటలు మగవాళ్ళేమో ఫుల్గా వేసుకుంటారు, ఆడవాళ్ళేమో చిన్న చిన్న బట్టలు వేసుకుంటారు. పాపం వీళ్ళకి చలేదా అనిపిస్తుంది. అంటే సినిమా ఇండస్ట్రీ అట్లా తయారైంది. ఎంత అందాలు ఆరబోస్తే అంత ఆడుతుంది అనేది.
అవును.
ఇప్పుడు ఏ రకంగా చూసినా సరే అనసూయ తన పాపులారిటీని పెంచుకుంటానికి మాట్లాడినా, తను ఏ బోల్డ్ సీన్స్లో చేయటానికైనా సిద్ధపడుతున్నాను అని సంకేతాలు ఇవ్వదలుచుకున్నా, ఇలాంటి వివాదాస్పదమైన విషయాల్ని ఎంచుకోకుండా ఉంటే మంచిది. ఇది సొసైటీ మీద డైరెక్ట్ ఇంపాక్ట్ పడుతుంది, డైరెక్ట్ ఇంపాక్ట్ పడుతుంది. ఇది ఒక రకంగా ఏంటి అంటే మరి అసలు ఆ ఇంటర్వ్యూ మామూలుగా.